ఓ ఉల్లా, గిదైతే చాలా పెద్ద వార్త మరి. మరి మీరు టీవీలో సౌండ్ ఎక్కువ పెట్టుకొని వింటారో లేకపోతే స్పీకర్లో పెట్టుకొని వింటారో మీ ఇష్టం, కానీ గీ వార్తనైతే అస్సలే మిస్ కాకుండ్రి. చెవులు కండ్లు అన్ని టీవీ మీదనే వేయుండ్రి. ఎందుకంటే గిది చెయ్యి పార్టీ ముచ్చట, గది కూడా సీఎం మార్పు ముచ్చట. సీఎం మార్పేంది, రేవంత్ అన్నే కదా సీఎం అని అనుకుంటున్నారా? మరి అందుకే అన్న గిది పెద్ద వార్త అని. గా సీఎం పదవి మారిపోయిందో గీ ముచ్చట చూస్తే పురాగా తెలుస్తుంది. నడువుండి చూద్దాం.
తెలంగాణకు సీఎం ఉత్తమ్ కుమార్ రెడ్డి సారట. గిప్పటికి గిప్పుడే అయితాడో లేకపోతే ఇంకొన్నొద్దుల్లో అయితాడో గాని ఉత్తమ్ కుమార్ రెడ్డిని సీఎం అని అన్నాడు మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సారు.
దయచేసి మన ముఖ్యమంత్రి గారు, మన మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అంటారు, మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారు మీరు తప్పకుండా. ఎందుకంటే నా నోటికి నా నాలుక మీద పుట్టుమచ్చలు ఉన్నాయి, నల్లగా ఉన్నది. మీరు ఏదంటే అవుతుందంట. అప్పుడు మిస్ అయ్యి మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది. అదంతా అది నల్గొండ జిల్లా ప్రజలు మీరు మంత్రి అయ్యారు.
మరి కావాలననే అన్నాడో అనుకోకుండానే అన్నాడో గాని మొత్తానికైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ను ముఖ్యమంత్రి అని అన్నాడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సారు. సరే ఏదో ఫ్లోలా అని ఉంటాడులే అని అనుకుంటే నా నాలుక మీద మచ్చలున్నాయి, నేను అంటే ఖచ్చితంగా అయితది అని ఇంకో మాట కూడా అనుకచ్చిండు. భువనగిరి నియోజకవర్గంలో బ్రిడ్జిలు కాలువల గురించి పెట్టిన మీటింగుల రాజగోపాల్ రెడ్డి సారు గిట్ల జర్రంతా తొందరపడ్డాడు.
దయచేసి మన ముఖ్యమంత్రి గారు, మన మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అంటారు, మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారు మీరు తప్పకుండా. ఎందుకంటే నా నోటికి నా నాలుక మీద పుట్టుమచ్చలు ఉన్నాయి, నల్లగా ఉన్నది. మీరు ఏదంటే అవుతుందంట. అప్పుడు మిస్ అయ్యి మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది. అదంతా అది నల్గొండ జిల్లా ప్రజలు మీరు మంత్రి అయ్యారు.
ఇప్పుడు తెలంగాణ సీఎం రేవంత్ అన్న అని అందరికీ ఎరికే గాని చెయ్యి పార్టీలున్న కొందరు లీడర్లు రేవంత్ అన్న సీఎం అని ఇంకా ఫీడ్ చేసుకోనట్టున్నారు. చెయ్యి పార్టీ అధికారంలోకి వచ్చి గిన్ని నెలలైనా కూడా ముఖ్యమంత్రి అనే పదవి కాడ కన్ఫ్యూజ్ అయితేనే ఉన్నారు. మరి గిట్లెందుకు కన్ఫ్యూజ్ అయిండో రాజగోపాల్ రెడ్డి సారుకే తెలవాలే గాని నోటి మీద మచ్చలుంటే ఏదంటే అదైతదని చెప్తున్న రాజగోపాల్ రెడ్డి సారు మంత్రినైతా అని ఆయన గురించి ఆయనే శానా మలకల చెప్పుకున్నా కూడా అయితలేడెందుకో మరి. 10 ఏండ్ల పాటు చెయ్యి పార్టీకి అధికారం లేకపోతే గప్పుడేం చేసినాయో రాజగోపాల్ రెడ్డి సారు నోటి మీదున్న మచ్చలు అని కారెడ్డమాడబట్టిండ్రు గీ ముచ్చటెరకైన కొందరు పబ్లిక్కు.